Hello guys, welcome back to our channel. ఈరోజు మనము పొన్నగంటి ఆకు ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ ఆకుని వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ మన డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అన్నీ మనకు వస్తాయి. ఐసైట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, క్యాన్సర్ రాకుండా కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇలాంటి ఆకుల్ని మనము రెగ్యులర్గా తింటూ ఉంటే మనకి బాగా బాడీ అంతా న్యూట్రిషియస్గా మంచిగా ఉంటుంది. సో మీరు కూడా ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ని. ఓకే, మరి ఈ ఫ్రైని ఎలా చేస్తారో చూద్దామండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టేసి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అలా ఆయిల్ వేసేసి అది హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసేసి వాటితో పాటు సన్నగా కట్ చేసిన ఆనియన్స్, ఎండుమిర్చి టూ are three వేసేసి వీటిని బాగా వేయించాలి ఆయిల్లో. ఇది వేగిన తర్వాత ఇందులో మనము పొన్నగంటి ఆకుని స్టెమ్స్ ఏం లేకుండా లీవ్స్ ఒక్కటి సపరేట్ చేసి వాటర్తో బాగా క్లీన్ చేసుకొని వాటర్ని కొంచెం బాగా డ్రైన్ చేసేసి ఈ పోపులో వేసేసి కొంచెం మగ్గనివ్వాలి ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసి. అంతలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. వేయించిన గ్రౌండ్ నట్స్, కొంచెం కొబ్బరి, కొన్ని తెల్లపప్పులు, కారానికి తగ్గట్టుగా కారం పొడి వేసేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుంది పౌడరు. లాస్ట్లో వెల్లుల్లి కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఈ రెండు వేసేసి మళ్ళీ ఒకసారి లైట్గా అలా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ పౌడర్ని పక్కన పెట్టేసి ఆకు బాగా మగ్గి ఉంటుంది, అసలు వాటర్ పోయాల్సిన అవసరం లేదు. చూసారు కదా ఎంత బాగా మగ్గిందో. ఇలా కొంచెం ఇంకా ఎక్కడైనా వాటర్ చమ్మగా ఉంటే రెండు నిమిషాలు అలా కొంచెం వేయిస్తే అది కూడా పోతుంది. నెక్స్ట్ ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పౌడర్ని, దాన్ని చల్లేసి బాగా ఆకుకి పట్టేలాగా ఒక రెండు నిమిషాలు మొత్తం కలిపేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది మన ఫ్రై. చాలా చాలా టేస్టీ అండ్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకోండి. నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీ ఫోన్లోకి నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Stay tuned for more videos.